Hi friends, అందరూ బాగుండరా? Welcome back to my channel Mohit family in Dubai. మేము ఇండియాలో ఉన్నప్పుడు మా అమ్మ మా కోసం బొరుగుల చిత్రాన్నము, శనిపిండి వంటలు చేసింది. ఇదే బొరుగుల చిత్రాన్ని కొంతమంది కర్నూలు పక్కన ఉగ్గాని అంటారు, నంద్యాల కర్నూలు అక్కడల్లా. మా కడపలో మాత్రం మేము బొరుగులు అంటాము, బొరుగుల చిత్రాన్నము అంటాము. ఇంకా ఇది ఎట్ట చేయాలంటే, ఇక్కడ బొరుగులు మా కడపలో ఒక రకంగా ఉంటాయి, కర్నూలు నంద్యాల ఆ సైడే ఒక రకంగా ఉంటాయి. కానీ కడపలో బొరుగులే మాకు బాగా నచ్చుతాయి, ఇవి చాలా బాగుంటాయి. నంద్యాల బొరుగులు ఏం బాగుండవు. ఇవి అయితే కొంచెం మెత్తగా ఉంటాయి బొరుగులు. ఇవి బాగా చెత్త చెదారం అంతా చాట్లో వేసి ఏర్పంచుకొని నీళ్లు బట్టి ఇట్టంతా పిండుకోవాలన్నమాట. బాగా ఇట్ట అదుముకోవాలా. మట్టి ఏమన్నా బొరుగులకు మట్టి ఏమన్నా ఉంటే ఆ నీళ్ళల్లో కలిసిపోతుంది. ఇంకా అట్లా ఒక రెండు మూడు సార్లు నీళ్ళు పట్టి వంచేసి నీళ్ళు పట్టి వంచేస్తే నీట్గా శుభ్రంగా పోతాయి బొరుగులు. మట్టి ఏం లేకుండా నీట్గా వస్తుంది. ఒకవేళ వీటిల్లో బొరుగుల్లో కూడా కొంచెం ఇసుకిసుగ్గా ఉంటాయి ఒక్కొక్కసారి బొరుగులు. అట్ట ఏమన్నా ఉన్నా మనం నీళ్ళల్లో బాగా కడిగితే నీట్గా పోతాయి. అంతా కడుక్కొని నీళ్ళన్నీ వంచేసినాక ఇట్లా చేత్తో పిండుకోవాలా. చేత్తో పిండుకొని నీళ్ళు గట్టిగా పిండేయాలా. ఈ బొరుగులు చాలాసేపు నీళ్ళల్లో పెడితే మళ్ళీ నానిపోతాయి. అందుకే ఫస్ట్ వీటినన్నిటిని పిండుకొని మళ్ళీ తిరమాత వేసుకోవాలా. తిరమాతకు ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమోటాలు మూడు కోసి పెట్టుకోవాలా. ఈ మూడు కోసినాక ఒక సెరవలో తిరమాత వేసుకోవాలా. దీనికి తగినంత నూనె, ఎంత అని నాకు తెలియదు, ఎన్ని స్పూన్లు అయినా తెలీదు, మా అమ్మ తగినంత అందాజుగా వేస్తుంది. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది బొరుగులకి. నూనె కాయినాక తిరమాత గింజలు వేసుకొని ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ బాగా వేగాల. ఫస్ట్ ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేగినాక టమోటా వేసుకోవాలా, లేకుంటే ఆ ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ సరిగా వేయకపోతే అంతా బాగుండవు. మనం ఏ తిరగమాతలు వేసినా ఫస్ట్ పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ వేగినాక టమోటా వేసుకొని వేయించుకుంటాము. ఇంకా అదే అలవాటుతో మా అమ్మ కూడా అట్నే చేసింది. ఇంకా వేగినాక ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలా. కరింపాకు మళ్ళీ వేసుకోవాలా, ముందే వేస్తే నల్లగా పోతుంది, మళ్ళీ లాస్ట్లో వేసుకుంటే బాగా పచ్చగా ఉంటుంది. పసుపు ఉప్పు అవన్నీ వేస్తే అడుగు పట్టుకుంటుంది. అందుకే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవన్నీ తిరమాత వేగినాక పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుంటే అడుగు పట్టకుండా బాగా ఏగుతుంది. ఇంకా అవన్నీ వేగినాక ఒక ఐదు నిమిషాలు వేయించితే చాలు, మళ్ళీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లే. ఉప్పు మనం బొరుగుల్లో ఇంత తిరమాతలో ఇంత వేసుకోవాలా, ఎందుకంటే బొరుగుల్లో వేసినది తిరమాతలో కలసదు. అందుకోసమే ఫస్ట్ దాంట్లో ఇంత దీంట్లో ఇంత వేసుకుంటే కలుపుకోవడానికి ఉప్పు సరిగా సమంగా పడుతుంది అన్నిటికీ. ఇంకా తిరమాత వేగినాక ఈ బొరుగులన్నీ దాంట్లో వేసుకొని కలబెట్టుకోవాలా. ఇంతే మా బొరుగులు తయారైపోయినట్టే. ఈ బొరుగుల చిత్రాన్నం చాలా బాగుంటుంది. మాకు దుబాయ్లో కూడా బొరుగులు దొరుకుతాయి, కానీ ఈ టేస్ట్ ఉండవు. ఆ బొరుగులు వేరు, ఈ బొరుగులు వేరు. నంద్యాల బొరుగులు తినడానికి బాగుంటాయి. మాకు తెలిసినంత వరకు మా కడప దిక్కోళ్ళు నంద్యాల బొరుగులు తినడానికే బాగుంటాయి, బొరుగుల చిత్రాన్నానికి బాగుండవు అంటారు. ఆ పక్క వాళ్ళేమో ఈ బాగుండవు అవి బాగుండవు అంటారు. ఎవరిష్టం వాళ్ళది. మాకు ఇదే అలవాటైంది, అందుకని మేము ఇదే చేపించుకుంటాం మా అమ్మకాడ. మా పిల్లలకి బొరుగుల చిత్రాన్నం అంటే చాలా ఇష్టము. ఈడ బొరుగులు దొరుకుతాయి ఈడ కూడా, కానీ ఆ బొరుగులే కొంచెం టేస్టీగా ఉన్నట్టుంటాయి మనకి ఇండియాలో లోకల్లో దొరికేటివి. ఇది చాలా లైట్ ఫుడ్, పసిపిల్లల కానించి ముసలోళ్ళ వరకు బాగా ఎవరైనా తినచ్చు. బాలింతలు కూడా తింటారు. ఇంకా లాస్ట్లో మా అమ్మ కొంచెం కొత్తిమీర వేసింది. బాలింతలో ఉన్నప్పుడు కూడా మా అమ్మ మాకు నాకు ఇదే చేసి పెడతానింది. అయితే పచ్చిమిరపకాయ బదులు ఒట్టిమిరపకాయ వేసి చేసి పెడతానింది. దీనికి పైన పప్పుల పొడి చల్లుకుంటారు. అది నేను నా ఛానల్లో పెట్టినాను, పప్పుల పొడి, శనక్కాయల పొడి, కొబ్బరి పొడి ఎట్ట చేయాలనో. ఏ పొడి కావాలైనా వేసుకోవచ్చు, కాకపోతే బొరుగులు లేకంటే పప్పుల పొడే ఎక్కువ వేసుకుంటాం మేమైతే. ఈ బొరుగుల్లోకి మిరపకాయ బజ్జీ కాంబినేషన్ అంటారు. కానీ మిరపకాయ బజ్జీ పిల్లోళ్ళు తినలేరు కదా అని మా అమ్మ ఎర్రగడ్డలు వేసి శనగపిండి వేసి శనగపిండి ఉంటలు చేస్తాననింది. ఈ శనగపిండి ఉంటలు కూడా మేము మా ఊర్లో శనగపిండి ఉంటలు అంటాము, మా అత్తోళ్ళ ఊర్లో వీటిని బుగ్గాలు అంటారు. ఎట్టయితే ఏమి మొత్తానికి శనగపిండి ఉంటలు ఇవి. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసి ఉప్పు, సోడా పొడి, శనగపిండి వేసి కలుపుతుంది. ఇంకా నీళ్ళు వేసి అందాసుగా కలుపుకోవాలా ఇది. వీటికి కొలత ఏంటంటే నాలుగు ఎర్రగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక కాలు కేజీ శనగపిండి, ఇంకా కొత్తిమీర, కరింపాకు, ఉప్పు, సోడా పొడి తగినంత వేసుకోవాలా. నీళ్ళు మనకు కలుపుకుంటా కలుపుకుంటా ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకుంటా అందాసుగా కలుపుకుంటా ఉండాలా. ఇంకా అంత లూజ్గా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు పిండి, ఒక రకంగా మధురంగా కలుపుకోవాలా. ఇదో మా అమ్మ చూపిస్తుంది కదా, అట్ట కలుపుకోవాలన్నమాట. కొంచెం ప్రెస్ చేస్తానట్టు కలుపుకుంటా ఉంటే అంత ఉంటలు కట్టకుండా మధురంగా వస్తుంది. అంత లూజ్ ఉండకూడదు, అంత టైట్ ఉండకూడదు. అట్టయితేనే పకోడా బాగుంటుంది. ఆనియన్ పకోడా అంటారు, ఎర్రగడ్డలు వేసి శనగపిండి ఉంటలు అంటారు, ఏమన్నా కానీ మొత్తానికి ఈ బొరుగుల్లోకి బాగుంటుందనే ఉద్దేశంతో మిరపకాయ బజ్జీలు లేకుండా ఇవి చేసుకుంటాను. ఈ ఎట్టయినా బాగుంటాయి. ఇంక ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట, అంత లూజ్ ఉండకూడదు, అంత టైట్గా ఉండకూడదు, ఇట్లా మీడియంగా ఉండాలా. ఇంక నేను నూనె పోసి ఈ నూనె వేడెక్కినాక శనగపిండి ఉంటలు ఉంటలుగా ఉంటలు ఉంటలుగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలా. ఇంకా అవి కాలినాక తిరగదిప్పుకొని కాల్చుకొని నిదానంగా సిమ్లో మీడియంలో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలా. హై ఫ్లేమ్లో పెడితే లోపల సరిగా ఉడకదు పిండి, పైనేమో కరకరామని కాలుతాయి, లోపల సరిగా ఉడకదు. అందుకనే మీడియం ఫ్లేమ్లో నిదానంగా తిప్పుకుంటా ఆ పక్క ఈ పక్క కాల్చుకుంటా ఉండాలా. ఈ రెండిటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఉగ్గాని బజ్జీ అంటారు కదా, ఉగ్గాని బజ్జీలు తినలేరని పిల్లోళ్ళు ఇవి చేపించుకుంటున్నాం మేము. ఏ అయినా బొరుగులు ఒట్టి బొరుగులైనా బాగుంటుంది. నేను పప్పుల పొడి నా ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చూడండి. ఎటువంటి పత్యం లేని వాళ్ళు అయితే పప్పుల పొడి వేసుకొని తినచ్చు, పత్యం ఉండోళ్ళు అయితే చిట్ల పొడి వేసుకొని తినచ్చు. ఈ శనగపిండి ఉంటలు స్కిప్ చేసుకొని మినపొడలు చేసుకోవచ్చు కావాలంటే. ఇదో వీడియోలో కనపడతా అన్నట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలా. అంత ఎక్కువ కాలకూడదు, అంత తక్కువ కాలకూడదు. ఒక రకంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ కలర్ వస్తాయి. చాలా బాగా వచ్చినాయి, లోపల బాగా ఉడికినాయి, పైన బాగుండాయి. ఇదే పప్పుల పొడి. నేను పప్పుల పొడి బొరుగుల్లో కలపకుండా సపరేట్గా వేసుకొని తింటాను.
ఇట్లా సపరేట్గా వేసుకొని తింటే కారం ఎక్కువైన వాళ్ళు తక్కువైన వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని తింటారు. పిల్లలకు ఒట్టి పప్పుల పొడి లేకుండా ఒట్టి బొరుగులే పెడతా. అందుకనే నేను బొరుగులలో పప్పుల పొడి కలపను. మామూలుగా అందరం తినేటప్పుడు వేడి వేడి మీద ఈ పప్పుల పొడి వేసుకొని పొయ్యి మీద కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినగలిగే వాళ్ళు పొయ్యి మీద ఉన్నప్పుడే అంత పప్పుల పొడి వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా వీళ్ళు తినలేరని నేను సపరేట్గా బొరుగుల్లో పప్పుల పొడి సపరేట్గా పెట్టుకొని బొరుగులు సపరేట్గా పెట్టి తింటా ఉండము. Thanks for watching. Please subscribe my channel. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.